స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. యేసు ప్రభుల వారు సిలువ మీద పలికిన మూడవ మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అనే ఈ మాటను వారు పలికి ఉన్నారు. దీనిలో ఉన్న భావాన్ని, ఆధ్యాత్మిక ఆలోచనలను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, వ్యవసాయ రంగంలో మనము దుక్కి దున్నడానికి, పొలం పనులు చేయించడానికి ఎద్దులను విరివిగా వాడేటటువంటి వారంగా ఉంటాం. ఎద్దులు యవ్వన కాలంలో ఉన్నన్ని రోజులు, బలంతో ఉన్నన్ని రోజులు, పని చేయగలిగినన్ని రోజులు వాటితో విస్తారమైన పనులు చేయించుకొని అవి వృద్ధాప్యంలోకి రాగానే, అయ్యో ఇన్ని రోజులు మా పొలం పనిలో ఈ ఎద్దులు సహకరించినవి కదా, ఈ పొలం పనిలో మా ఎద్దులు ఎంతగానో తమ జీవితములను ధారపోసినటువంటివిగా ఉన్నవి కదా అని ఆలోచన చేయకుండా ఇవి వృద్ధాప్యంలోకి వచ్చినవి, ముసలి ఎడ్లుగా మారిపోయినవి, ఇవి ఏ రకంగానూ మాకు పనికి రావు అని ఆ ఎడ్లను కటికవానికి అమ్మివేసి సొమ్ము చేసుకోవడానికి మనము ప్రయత్నిస్తాం. ఈ దినాలలో చాలామంది కుటుంబాలలో కూడా కుటుంబము ఎదుర్కొంటున్నటువంటి సమస్యలలో ప్రధానమైన సమస్య వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను తమ పిల్లలు చూసుకోవడం లేదు. వృద్ధాప్యంలో వారు ఉండినప్పుడు చూడండి స్నేహితులారా, అప్పటికే వారి చేతి నుండి ఆస్తులు కానీ డబ్బు కానీ వెడలి తమ పిల్లల చేతిలోనికి వెళ్ళిపోతుంది. ఉద్యోగాల నుంచి రిటైర్మెంట్ అయ్యేటటువంటి వారుగా ఉంటారు. ఎన్నో అనారోగ్య సమస్యలు, బలహీనతలు వృద్ధాప్యంలో వారిని ఇబ్బందికి, కష్టానికి లోను చేసేటటువంటివిగా ఉంటవి. అటువంటి తరుణంలో ఏ కుమారుడైనా ఏ కుమార్తెనైనా వారి బాగోగులను చూసుకోవాలని, వారిని ఆదరించాలని పిల్లలు కోరుకునేటటువంటి వారుగా ఉంటారు. చాలామంది పిల్లలు తల్లిదండ్రులను చూసుకోవడానికి వెనుకడుగు వేస్తూ ఉన్న దినాలలో మనం ఉండినాం. వివాహం జరిగే సందర్భంలోనే అమ్మాయి వివాహం చేసుకోవడానికి పెట్టే పెద్ద కండిషన్ ఏంటనంటే, మీ తల్లిదండ్రులు మనతో ఉండకూడదు, మనము ఇద్దరం మాత్రమే ఈ కాపురాన్ని ప్రారంభించాలా, మీ తల్లిదండ్రులు నీతో ఉండినట్లయితే నేను నిన్ను వివాహం చేసుకోను అని వివాహము జరిగేటటువంటి నాడే తల్లిదండ్రులను వెలివేసే దినాలలో మనము ఉండినటువంటి వారంగా ఉండినాం. ఇలాంటి తరుణంలో చూడండి, మేము బిజీగా ఉన్నామండి, మేము విదేశాలలో ఉన్నామండి, మేము గ్రామాన్ని విడిచి పట్టణానికి వచ్చినామండి, మాకు వర్క్ లోడ్ ఎక్కువ ఉందండి, మా ఆర్థిక పరిస్థితులు సరిపోయినన్ని లేవండి, మేమే కష్టకాలంలో ఉన్నామండి, మా పిల్లలను మా కుటుంబాన్ని పోషించడానికే వనరులు సమయము సరిపోవడం లేదండి. అలాంటప్పుడు మా తల్లిదండ్రులను మేము ఏ రీతిగా చూసుకోవాలి, వాళ్ళ బాగోగులను ఏ రీతిగా చూసుకోవాలి, వారి అక్కర్లను ఏ రీతిగా చూసుకోవాలని ప్రశ్నించే తల్లిదండ్రులు ఎంతోమంది ఉన్నారు. కొంతమంది కోడళ్ళు అయితే ఓవర్గా స్మార్ట్గా థింక్ చేసి వాళ్ళు ఏమన్నా మాటలు గమనించినట్లయితే, ఆడపిల్లలకి తల్లిదండ్రులను చూసుకునే హక్కు ఇచ్చినట్లయితే ఈ సమాజంలో ఏ తల్లిదండ్రులు ఒంటరి వారుగా ఉండరు అని కొంతమంది ఆడపిల్లలు కోడళ్ళుగా ఉన్నటువంటి వారు వాదిస్తూ ఉన్నారు. మీ తల్లిదండ్రులను చూసుకోవడం మాట మంచిదే, మీ తల్లిదండ్రుల బాగోగులను చూ చూడాలన్న ఆశ మీరు కలిగి ఉండడం మంచిదే. కానీ కోడళ్ళుగా మీరు ఉండినప్పుడు మీ అత్తమామల జీవితాలలో మీ తల్లిదండ్రులను చూసుకోనండి. మీ అత్తమామలనే తల్లిదండ్రులుగా చూసుకున్నట్లయితే ఈ ప్రపంచం మీదనే ఏ వృద్ధాప్యంలో ఉన్నటువంటి వ్యక్తులు ఒంటరిగా ఉండరు. కోడళ్ళనే కాదండి, కొడుకులైనా అల్లుళ్ళైనా వృద్ధాప్యంలో ఉన్నటువంటి పెద్దలను చూసుకొనవలసినటువంటి బాధ్యత ఉండింది. ఆజ్ఞలను, దేవుని యొక్క వాక్యాన్ని, దేవుడు మన కొరకు ఇచ్చినటువంటి వాగ్దానాలను మనం విశ్వసించేటటువంటి వారంగా ఉంటాం కదా. వాటిలో ఉన్న ఆజ్ఞ ఏంటనంటే, నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము, నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగునట్లు. నీ వృద్ధాప్యంలో ఉన్న పెద్దలను తల్లిదండ్రులను బాగుగా చూసుకొని వారి అక్కరలను తీర్చినప్పుడు ఈ భూమి మీద నీవు దీర్ఘాయుష్మంతుడవగుదువు అని లేఖనము సెలవిస్తూ ఉంది. మీరు చూడండి, లేఖనములను గమనిస్తూ ఉన్నప్పుడు పెద్దలను గౌరవించిన వారు, వారి తల్లిదండ్రులను ప్రేమించినటువంటి వారు, యోసేపు గారి జీవితంలో చూడండి, తన తల్లి తండ్రి ఆకలి దప్పికల మధ్య ఉన్నారని తను ఎరిగి ఉన్నటువంటి సందర్భంలో ఫరో రాజు సైతము వృద్ధాప్యంలో ఉన్నటువంటి యాకోబు గారికి విలువనిచ్చినటువంటి సందర్భము. ఈ సిలువ దగ్గర కూడా యేసు ప్రభుల వారు మనం అనుకుంటూ ఉన్న రీతిగా ఈరోజు మనం అంటున్నాం కదండి, నాకు టైం లేదు, నాకే అప్పులు ఉన్నవి, నాకే సమస్యలు ఉండినవి, నా పిల్లలకే సరిపోవట్లేదు, నా తల్లిదండ్రులకు ఎట్లా చూడాలా అనే ప్రశ్న మనలో ఉత్పన్నం అవుతూ ఉంది కదండి. ఆ కోణంలో మనం ఆలోచన చేస్తే యేసు ప్రభుల వారే సిలువలో ఉన్నారు. తన శరీరమంతా గాయములతో ఉంది. విపరీతమైన నొప్పిని, ఆయాసాన్ని ఆయన అనుభవిస్తూ ఉన్నాడు. మానసికముగా కృంగిపోయినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన అవమానింపబడుతూ ఉన్నాడు, కొట్టబడుతూ ఉన్నాడు, తిట్టబడుతూ ఉన్నాడు, తన్నబడుతూ ఉన్నాడు. సిలువలో కొన్ని క్షణాలైతే ఆయన ప్రాణాలు కూడా కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి బాధకరమైన, వేదనకరమైన, ఒంటరితనంతో ఉండిన ప్రతికూల పరిస్థితుల మధ్య ఆయన తన తల్లి కొరకు ఆలోచించడం అనేది శ్రేష్టమైనటువంటి విషయం. తన తల్లి బాగోగులు, నా తర్వాత నా నా తల్లిని చూచేవారెవరు, నా తల్లి భోజనం ఎట్లా, నా తల్లికి షెల్టర్ ఎట్లా, నా తల్లికి భవిష్యత్ ఎట్లా అని ఆయన యోచించుచున్నటువంటి దేవుడుగా ఉండినట్లు మనం గమనిస్తూ ఉన్నాం. చూడండి, యేసు ప్రభుల వారి జీవిత పరిచర్యల జీవితంలోనూ పరిచర్యలలోనూ స్త్రీలు ప్రముఖమైనటువంటి పాత్ర పోషించినటువంటి వారుగా ఉన్నారు. ఆయన పరిచర్యలోనూ అదే రీతిగా జీవితంలోనూ ఎన్నో అవమానాల కొరచి లేదా తాను ఎంతో ధైర్య సాహసములతో పరిశుద్ధాత్మ వలన తన గర్భంలో యేసయ్యను మోసినటువంటి తన ప్రియమైనటువంటి తల్లి సిలువ దగ్గర ఉంది. ఆ తల్లి సహోదరి సలోమి సిలువ దగ్గర ఉంది. క్లోప భార్య అయిన మరియా సిలువ దగ్గర ఉంది. ఏడు దయ్యముల నుండి విముక్తి పొందిన మగ్దలేని మరియా, వీళ్ళందరూ కూడా సిలువ దగ్గర స్త్రీలే నిలువబడి ఆ చివరి క్షణాలలో ప్రభు వైపు చూచేటటువంటి వారుగా ఉండినారు. అయితే ఒకే ఒక్క పురుషుడు ఆయన పరిచర్య జీవితంలో జీవితంలో ఎంతోమంది పురుషులు ఆయనను వెంబడించి ఉండవచ్చు, లేదా శిష్యులుగా ఎంచబడి పిలువబడి ఉండవచ్చు. కానీ సిలువ దగ్గర ఒకే ఒక శిష్యుడు యోహాను మాత్రమే ఉండినట్లు మనము గమనిస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, అన్న అనే ప్రవక్తి యేసు ప్రభుల వారి శిలువ మరణాన్ని ముందుగానే ప్రవచించింది. ఆమె కూడా ఒక స్త్రీ. క్రీస్తు నిర్దోషి, ఆయన జోలికి వెళ్ళకూడదని ఆయనను పిలాతును హెచ్చరిక చేసింది కూడా ఆ స్త్రీ, ఒక స్త్రీ అని మనము గమనించాలి. పునరుత్థాన వార్త తెలియజేసింది ఒక స్త్రీ అని మనము గమనించాలి. స్నేహితులారా, యేసు ప్రభు సిలువ దగ్గర ఆయన తల్లి అయిన మరియ ఉంది కదండి. ఆమె ఒక్క మాట మాట్లాడినట్లు ఆయన శిక్షకు పోతున్న సందర్భంలో కానీ, తీర్పుకు పోతున్న సందర్భంలో కానీ, సిలువ మోస్తున్న సందర్భంలో కానీ, సిలువకు వ్రేలాడుతున్న సందర్భంలో కానీ ఆమె మౌనంగానే ఉండిందండి. ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నా కొడుకును విడిపించండి అని ప్రభువులను, అధికారులను ఆమె బ్రతిమాలలేదు, సైనికులను బ్రతిమాలలేదు, యూదా మత పెద్దలను అయ్యా నా కొడుకును ఏ రకంగానైనా మీరు విడిపించండి అని ఆమె మాట్లాడలేదు, బ్రతిమాలలేదు. ఈ లోకంలో ఏ తల్లి అయినా కూడా తన కుమారుడు మరణించే పరిస్థితులు వచ్చినవి, శిక్ష పొందే పరిస్థితులు వచ్చినవంటే ప్రతి తల్లి మాట్లాడుతుంది. కానీ మరియమ్మ ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. ఎందుకు మాట్లాడట్లేదని అంటే ఆమెకు తెలుసండి, గాబ్రియేలు దూత ఆయన జనన సందర్భంలోనే ఈయన ఎదుగుతాడు, ఫలిస్తాడు, అనేకుల కొరకు సిలువ మరణాన్ని పొందుతాడని దూత ద్వారా ఆమె నేర్పబడింది అన్న ప్రవక్త యొక్క మాటలు ఆమె హృదయంలో భద్రపరుచుకుంది. ఎవరికి తెలిసినా తెలియకపోయినా తన కుమారునిలో ఇది వాస్తవ సంఘటన అని, ఆయన శిలువ మరణాన్ని పొందవలసి ఉన్నదని ఆ విశ్వాసంతో అలో అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ ఆయన శిలువ మరణము, త్యాగము, విమోచన, మానవ రక్షణను గురించి మాట్లాడినా మాట్లాడకపోయినా ఆమె మాత్రము తన హృదయంలో భద్రపరుచుకొని ఆమె ఇది జరగవలసి ఉన్నది, నా కుమారుడు అందరి కొరకు తన ప్రాణాన్ని దారపోయవలసి ఉన్నది అనే సందర్భాన్ని మనము గమనించగలుగుతాం. ఇలాంటి తరుణంలో మీరు చూడండి, యేసు ప్రభుల వారు సిలువ మీద మరణించిన సందర్భ మరణిస్తే తన తల్లి దిక్కులేని స్త్రీగా మారిపోతుంది. పండితుల అభిప్రాయముల ప్రకారము అప్పటికే మరి యోసేపు ఆమెను వివాహం చేసుకున్నటువంటి యోసేపు కూడా మరణించినాడు కనుక ఆమె దిక్కులేనిది అయిపోతుంది. ఆ లోకంలో విధవరాలుగా ఎన్నో బలహీనతల మధ్య విధవరాలుగా ఎన్నో ఆచార సాంప్రదాయాలు వెలివేతల మధ్య ఆమె దుర్భరమైన జీవితాన్ని గడపవలసినటువంటి సందర్భము ఉండింది. ఆమె అప్పటికే వృద్ధాప్యంలో ఉండవచ్చు, చేతగాని వయసులో ఉండవచ్చు, తన పనులు తాను చేసుకోలేని వయసులో ఉండవచ్చు. అలాంటి తరుణంలో తనకు తల్లిని పోషించే బాధ్యత ఉంది. తల్లి బాగోగులను చూడాల్సినటువంటి బాధ్యత తనదే. తన తల్లి మంచి చెడ్డలను తాను చూసుకోవాలి అనే గొప్ప బాధ్యత కలిగిన కుమారుడుగా, ప్రేమ కలిగిన కుమారుడుగా, ఆప్యాయతను తన తల్లి ఎడల వెల్లడి చేయుచున్నటువంటి కుమారుడిగా యేసు ప్రభుల వారిని మనము సిలువలో గమనించగలుగుతాం. చూడండి, ఆయన ఆయనను ఎక్కువగా ప్రేమించుచు ఉన్నటువంటి తన శిష్యుడు యోహాన్ అని ఆయనకు తెలుసు. యోహాను ఎక్కువ ఆయన రాసి ఉన్నటువంటి పత్రికలలో కానివ్వండి, ఆయన రాసి ఉన్నటువంటి సువార్తలలో కానివ్వండి, ఆయన ప్రేమ అనే ఆలోచనకు, భావానికి పెద్దపీట వేసినటువంటి వాడిగా ఉన్నాడు. ఆయన హృదయంలో ప్రేమ ఉంది, చేర్చుకునేటటువంటి మనసు, అంగీకరించుకునేటటువంటి మనసు, బాగోగులను చూసుకునేటటువంటి మనసు, అంత ఓపిక ఆ శిష్యుడు కలిగినటువంటి వాడు అనే ప్రభువు ఎరిగి ఉండి ఆ శిష్యునికి తన తల్లి బాధ్యతను అప్పగించుచు ఉన్నాడు. అమ్మ, ఇదిగో నీ కుమారుడు అని. ఆమె దిక్కులేనిది దానిగా అయిపోతానేమోనని, ప్రభు తర్వాత నా భవిష్యత్ ఏంటి, నా జీవితం ఏంటి, అగమ్య గోచరంగా మిగిలిపోతూ ఉన్నానే అనే ఆ వేదన ఆమె జీవితంలో ఉండవచ్చు. కాబట్టి అమ్మ అని పిలుచుచు ఆమెను ఆదరిస్తూ ధైర్యపరుస్తూ, చూడండి, ఈనాడు ఎంతోమంది కుమారులు కుమార్తెలు మనస్ఫూర్తిగా తమ తల్లిదండ్రులను అమ్మ నాన్న అని పిలవలేకపోతూ ఉన్నారండి. డబ్బు విషయమని, బంధుత్వ విషయమని, వేర్పాటు అంటే కుటుంబం నుంచి వేరు కాపురం పెట్టినామని ఎన్నో మనసాయాసాల మధ్య నోరు తెరిచి తమ తల్లిదండ్రులను పలకరించినటువంటి వారుగా ఉన్నారండి. ప్రభువు ఎన్నో వేదనకరమైన స్థితిగతుల యందు కూడా తన తల్లిని అమ్మ అని సంబోధిస్తూ ఆదరణ ధైర్యాన్ని ఆమె జీవితంలో కలిగజేస్తూ, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని, అదే యోహానుతో ఇదిగో నీ తల్లి అని ఆయనకు అప్పగించేటటువంటి వాడుగా ఉన్నాడు. ఆ దినం నుండి యోహాను ఆమెను తల్లిగా అంగీకరించి ఆ తల్లికి వృద్ధాప్యంలో ఏం అవసరత ఉండిందో, ఏ కాపుదల ఉండిందో, ఏ రకమైనటువంటి సహవాసము, ఏ రకమైన ధైర్యము, ఆదరణ మరి ఆమె అవసరతలు అన్ని విషయాలలో శ్రద్ధ కలిగినటువంటి వాడుగా ఉండి బలపరిచి ఆమెను మరి క్రైస్తవ సంఘంలో కూడా ఉన్నతమైన స్థితిలో నిలిపినటువంటి కుమారుడుగా ఉండినాడు. మీరు చూడండి, తను సేవకు వెళ్ళే సందర్భంలో కూడా ఆమెను తీసుకొని వెళ్ళి అనేక సంఘాల మధ్య ఆమెను ఘనపరిచినటువంటి వాడుగా యోహాను ఉన్నాడని చరిత్ర మనకు తెలియజేస్తూ ఉంది. కనుక స్నేహితులారా, ఈ మూడవ మాట నుండి ఎవరైనాను వారి యొక్క తల్లిదండ్రులను గౌరవించాలని, ప్రేమించాలని, సన్మానించాలని, వాళ్ళ తల్లిదండ్రుల అక్కరల విషయంలో, భవిష్యత్తు భద్రత, నివాస, ఆకలి దప్పిక విషయంలో శ్రద్ధ కలిగి ఉండాలి అనే భావాన్ని అర్థం చేసుకొని ఉన్నాము అని తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. త్రియేక దేవుని సన్నిధి కాపుదల మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమెన్.